ఈ రోజున మనం ఒక సీనియర్ నాయకుడు, కాంగ్రెస్ పార్టీలో సాధారణ కార్యకర్త నుంచి మొదలుకొని సీనియర్ నాయకునిగా ఎదగడమే కాకుండా యాదగిరిగుట్ట పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కూడా పనిచేశారు. అనేక సందర్భాల్లో అనేక ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు ఎదుర్కొంటూ అంచెలంచెలుగా కొనసాగుతూ ఒకే ఒక పార్టీ జెండాను భుజంపై మోస్తూ ఆ పార్టీని వెన్నంటి ఉంటూ ఆ పార్టీ వెంటే ఉంటూ ఆ పార్టీ అభివృద్ధి కోసం కృషి చేస్తూ ముందుకు సాగినటువంటి సీనియర్ నాయకుడు, నికార్సైనటువంటి కార్యకర్త, కాంగ్రెస్ పార్టీ జెండాను నిరంతరం మోస్తూ ముందుకు సాగుతున్నటువంటి సీనియర్ నాయకులు ఆర్ఆర్ రామచంద్ర గౌడ్ గారు మనతో ఉన్నారు. RC గౌడ్ అంటారు, అందరికీ RC గౌడ్ అంటే చాలా పరిచయం. సో ఆర్ఆర్ రామచంద్ర గౌడ్ గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడి వారి అంతరంగాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం RC గౌడ్ గారు, ఎలా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతానికి?
నమస్కారం నమస్కారం. ప్రస్తుతానికైతే దేవుని దయవల్ల బాగానే ఉన్నాం.
ఆలేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీకి బలం వచ్చింది అంటే ఐలయ్య గారు ఇన్ఛార్జిగా తీసుకున్నప్పటి నుంచే బలం వచ్చింది అని అనేక మంది అంటారు, వాస్తవమేనంటారు?
వాస్తవమే. ఎందుకంటే కార్యకర్తల్లో మమేకమై తిరుగుతూ, కార్యకర్తలను కలుస్తూ, కార్యకర్తలను ప్రోత్సహిస్తూ, ప్రజల్లో పోయి పెద్ద పెద్దలను అవ్వ అమ్మ నాయన అంటూ పలకరించి, కరోనా టైంలో చెప్పాలంటే కరోనా టైంలో హనుమంత్ గారు
వారు సొంతంగా కూడా చేతి నుంచి డబ్బులు ఖర్చు పెట్టుకొని చేసినట్టున్నారు.
కరోనా టైంలో వాస్తవానికి ఆయన ఎంత కష్టపడ్డాడో, ఆయన ఎక్కడి నుంచి తెచ్చిండో అది అది ఆలోచించుకుంటే కూడా ఒక విచిత్రమైనదే. ఎంత కష్టపడ్డాడంటే ఇంటింటికి వెళ్ళి ఆయన తోచిన సహకారం అంటే అది చెప్పలేనిది. బియ్యం పంపిణీ కానీ, కూరగాయల పంపిణీ కానీ, వగైరా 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 కరోనా టైం మొత్తం స్పెండ్ చేసిండు ఆయన పార్టీలో. ఏ నాయకుడు కూడా చేయలే, అధికార పార్టీ వాళ్ళు కూడా చేయలే. అంతటి నిస్వార్థంగా పనిచేస్తూ కార్యకర్తలను ముందుకు నడిపిస్తూ ఎమ్మెల్యే కానప్పుడే అంతవరకు పనిచేసిన గొప్ప వ్యక్తి బీర్ల ఐలయ్య గారు.
అప్పుడు ఆనాడు వ్యక్తిగతంగా డబ్బులు కూడా ఖర్చు పెట్టుకొని అంత సేవ చేసినందుకే దాదాపు యాభై వేల మెజార్టీతో గెలిచారని మీరు భావిస్తున్నారా?
అవు మేము మేము కూడా అనుకున్నాం వాస్తవానికి. ఎందుకంటే
నియోజకవర్గ చరిత్రలో ఇంతవరకు అంత మెజార్టీ ఎవరికి రానట్టుంది.
లే ఎవరికి రాలే, కాంగ్రెస్ పార్టీ చరిత్రలో ఎవరికి రాలే అసలు. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ నుంచి గతంలో భిక్షమయ్య గౌడ్ గారు, ఇప్పుడు ఐలయ్య గారు, ఆయనకు అంత మెజార్టీ కూడా అప్పుడు లేదు. భిక్షమయ్య గౌడ్ గారి కంటే అధికంగా మెజార్టీ యాభై వేల పైచిలకు ఎలా అంటే ప్రజల్లో ఉత్సాహం వచ్చింది, కొత్తదనం కావాలి మాకు కోరుకున్నారు. వాస్తవానికి ప్రజలకు కావాల్సింది కొత్తదనం. పది సంవత్సరాలు చూసిర్రు బీఆర్ఎస్ గవర్నమెంట్ను, పదేళ్ళు చూసిర్రు, వాళ్ళ పరిపాలన చూసిర్రు, వాళ్ళు చేస్తున్నది ఏమీ లేదు, శూన్యమే. ఈసారైనా కనీసం మాకు ఈ గవర్నమెంట్ వస్తేనన్నా మాకేదన్నా ఉపాధి కలుగుతుందేమో అనే ఆశతోని కాంగ్రెస్ పార్టీని అధికారం తెచ్చింది.
ముఖ్యంగా మీ ఎమ్మెల్యే గారు ఆలేరు నియోజకవర్గంలో ప్రతి చెరువును కూడా గోదావరి జిల్లాలతో నింపుతున్నారు అని అంటున్నారు.
నేను అదే చెప్పబోతున్నా. నూట ఇరవై చెరువులండి. వాస్తవానికి ఇవాళ ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఎమ్మెల్యే గారు చేయలేని కార్యక్రమాలు మా ఎమ్మెల్యే గారు చేసిరు. ఇప్పుడు నూట ఇరవై చెరువులు, ఆయన భగీరథుడు. వాస్తవానికి గోదావరి జలాలు తెచ్చి చెరువులు నింపడం అంటే ఆషామాషి కాదండి.
కానీ బీఆర్ఎస్ హయాంలోనే కాళేశ్వరం కట్టడం వల్లనే ఇప్పుడు చెరువులు నిండుతున్నాయి అని వాళ్ళు అంటున్నారు కదా.
అది అంత లే అది అంతా అది బూటకం, అది తప్పు. జలాలు ఆ నీళ్లు వేస్ట్ పోతున్నాయి, వృధా పోతాయి. వృధా పోతున్న నీళ్లను చెరువులు నింపుకున్నాము అనే ఆలోచనతోనే ప్రజల కోసం, ప్రజలకు ఇప్పుడు చెరువులు నింపడం వల్ల బోరు, ఇంటింటికి బోరు ఉంటుంది, బోరులోకి నీళ్ళు వస్తాయి, పంటలు ఉన్నాయి, పంటల బోర్లు ఉన్నాయి, బావుల బోర్లు ఉన్నాయి, బావుల బోర్లకు నీళ్ళు వస్తాయి, పంటలు వెండిపోకుండా రైతులు కానీ ఇక్కడ ప్రజలు కానీ నష్టపోకుండా, వాళ్లకు కష్టాలు రాకుండా వాళ్ళ కన్నీళ్ళు తుడిచే కార్యక్రమాలు చేస్తున్నారు. దాన్ని చూడలేక ఓర్వలేక ఎన్నో రకాలుగా మాట్లాడుతున్నారు.
దాదాపు ఈ సంవత్సరన్నర కాలంలో మీ ఎమ్మెల్యే గారి పాలన బాగుందని మీరు భావిస్తున్నారా?
బాగుంది కాదు, ఇంకో కోరిక కూడా నాకుంది. మా ఎమ్మెల్యే గారికి వాస్తవానికి మంత్రి పదవి ఇవ్వాలి, ఒక బీసీ బిడ్డ,
ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఏకైక బీసీ ఎమ్మెల్యే.
ఏకైక బీసీ బిడ్డకు మంత్రి పదవి ఇస్తే యాదాద్రి భువనగిరి జిల్లా అభివృద్ధి కోసం పాటుపడతాడు, పని చేస్తాడు, కృషి చేస్తాడు, ప్రజల మధ్యనే తిరుగుతూ ప్రజలతోనే మమేకమైతూ వారి కోసమే ప్రతి క్షణం ప్రజల్లోనే ఉంటుండు, ప్రజల కష్ట సుఖాలు అరుచుకుంటుండు, ప్రజల కోసమే తిరుగుతుండు. ఆయన ఇంట్లో కూర్చోవడం లేదు.
కొద్దిగా యాక్టివ్ రాజకీయాల నుంచి కొద్దిగా రిలాక్స్ అయినట్టున్నారు.
రిలాక్స్ అంటే ఏం లేదు దాదాపు. కాకపోతే ఈ మధ్యన గవర్నమెంట్ చేంజ్ అయింది, బీఆర్ఎస్ గవర్నమెంట్ పదేళ్ళు వచ్చింది కాబట్టి దానివల్ల మనకు కొంచెం వెనుకబడుతనం అనేది కొంచెం వెనుకబడ్డాం. అంతేగాని తర్వాత మళ్ళీ మాకు యువ నాయకుడు రావాలి, మాకు గొప్ప నాయకుడు రావాలని కలలుగన్నాం. ఆ కలల సహకారంతోనే గౌరవ శ్రీ రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయిన రెండు వే రెండు వేల పదిహేడు సంవత్సరంలో జాయిన్ అయిన సందర్భంగా చాలా ఉత్సాహం వచ్చింది నాకు. ఎందుకంటే నేను వాస్తవానికి రేవంత్ రెడ్డి గారి అభిమానిని. ఎలా అభిమాని అంటే చాలా గొప్ప అభిమాని. గతంలో రాజశేఖర్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఆయన గారు టీడీపీ గవర్నమెంట్లో అది ప్రతిపక్షంలో ఉండి ఫ్లోర్ లీడర్గా చాలా ఫైట్ చేసేవాడు. ఇలాంటి నాయకుడు మా కాంగ్రెస్ పార్టీకి రావాలి, మాకు రేపు యువతకు మంచి ప్రోత్సాహాన్ని ఇస్తూ మా పార్టీని ముందుకు నడిపించాలని చాలా కోరికలు ఉండేది నాకు ఆ టైంలోనే. అలాంటి టైంలో
అంటే ప్రధానంగా నేను అదే అడుగుదాం అనుకున్నా, మీ చెతక్ మీద కూడా రేవంత్ రెడ్డి గారికి సంబంధించినటువంటి పేరు, స్లోగన్స్ ఉంటాయి.
రేవంత్ రెడ్డి
ఎందుకు మీకు రేవంత్ రెడ్డి గారు అంటే అంత అభిమానం?
రేవంత్ రెడ్డి గారు అంటే నేను అదే చెప్తున్నా మీకు, గతంలో ఆయన టీడీపీలో ఉన్నప్పుడే నాకు చాలా అభిమానం, వ్యక్తిగతంగా, పార్టీ పరంగా కాదు వ్యక్తిగతంగా.
వ్యక్తిగతంగా
ఇలాంటి నాయకుడు మాకు కావాలి, ఇలాంటి నాయకుడు వస్తే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చెందుతుంది, కార్యకర్తలకు ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తారు కాబట్టి అలాంటి నాయకుడే మాకు కావాలనేది అప్పటి కోరికల మేరకు వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రావడం మాకు పెద్ద ఎత్తున అసలు వాస్తవానికి
అంటే నిజానికి మీరు రేవంత్ రెడ్డి గారికి వ్యక్తిగ వ్యక్తిగతంగా అభిమాని.
అభిమాని,
ఆయన టీడీపీ నుంచి కాంగ్రెస్లో కాంగ్రెస్లో అంటే మీ పార్టీలోకి వచ్చినప్పుడు మీరు ఇంకా ఎక్కువ సంతోషపడి ఉంటారు.
ఇంకా సంతోషపడ్డా. వాస్తవానికి ఏ నాయకుడైనా అధికార పార్టీకి పోవాలని చూస్తాడు, కానీ రేవంత్ రెడ్డి గారు మాత్రం ప్రతిపక్షంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి వచ్చి ఆయన ఒక ఎమ్మెల్యేగా వచ్చి మళ్ళీ తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో పోటీ చేసి ఓడిపోయినా కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ రెండు వేల పంతొమ్మిదిలో మళ్ళీ ఎంపీగా మల్కాజ్గిరి నుంచి అది అధిక మెజార్టీతో గెలిచి ఒక నిజమైన నాయకుడిగా నిరూపించుకున్న గొప్ప వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. అంతకుముందే దాదాపుగా నేను ఆయన అభిమానిని, నా చేతకు మీద ఇప్పుడు మీకు వాస్తవానికి చేతకు మీద రే రేవంత్ రెడ్డి గారి ఫొటోస్ కానీ దాని మీద పెయింటింగ్స్ కానీ ఆరు సంవత్సరాల క్రితమే నేను వేయించుకున్నా.
అవును, నేను అది చూసి అడుగుతున్నాను.
రేవంత్ రెడ్డి గారి అభిమానిగా ఆరు సంవత్సరాల క్రితమే వేయించుకున్నా. చాలామంది నన్ను ఎంతోమంది కూడా ఎన్నో రకాలుగా కూడా ఎన్నో అపహాస్యం మాటలు మాట్లాడారు. ఏంది నీకేమైనా పిచ్చా, రేవంత్ రెడ్డి గారి ఫోటోలు ఎందుకు నీకు, ఆయన ఆయన స్లోగన్స్ ఎందుకు నీకు అవసరమే ఉంది అని ఎంతోమంది ఏమైనా చేస్తే కూడా నేను దాన్ని పట్టించుకోలేదండి. అయినా సరే అభిమానం మా పార్టీకి వచ్చిండు కాబట్టి ఇంకా ఉత్సాహం నాకు.
వ్యక్తిగతంగా ఆయన అంటే మీకు అభిమానం.
పార్టీకి వచ్చినాకనే ఇచ్చినది, టీడీపీలో ఉన్నప్పుడు కాదు, పార్టీకి వచ్చిన తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో వేయించినది.
పార్టీకి వచ్చిన తర్వాత.
పద్దెనిమిది నుంచి ఇప్పటి వరకు ఆరు సంవత్సరాలు.
అంటే ప్రధానంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలోకి రావడం వల్ల కాంగ్రెస్ పార్టీకి మేలే జరిగిందంటారా?
అసలు నేను అదే విషయం చెప్పబోతున్నా. రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి రావడం, కార్యకర్తల్లో ఉత్సాహం రావడం, అసలు వాస్తవానికి పార్టీగా ఉండదేమో కొన ఊపిరితోనే ఉన్న పార్టీని ఆయన ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చిందంటే వాస్తవానికి రేవంత్ రెడ్డి గారు లేకపోతే కాంగ్రెస్ పార్టీ లేదు.
ఇది సత్యం. అది ఎవరిని అడిగినా, ఏ కార్యకర్తను అడిగినా చెప్తారు.
కేవలం రేవంత్ రెడ్డి గారి కృషి వల్లనే కాంగ్రెస్ పార్టీకి ఒక ఊపు వచ్చిందంటారు.
రేవంత్ రెడ్డి గారే ఆయనకు తర్వాత పిసిసి అధ్యక్షుడు రెండు వేల రెండులో ఆయనకు పిసిసి అధ్యక్షునిగా ఎన్నిక కావడం జరిగింది రేవంత్ రెడ్డి గారికి. ఆ విధంగా ఆయన ఇంకా పిసిసి అధ్యక్షుడు అయినాక ఇంకా ఉత్సాహం వచ్చింది మాలో. ఎందుకంటే కార్యకర్తలకు, ప్రతి కార్యకర్తకు రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఒక స్లోగన్, ఒక నామం.
ఎందుకు అసలు రేవంత్ రెడ్డిలో రేవంత్ రెడ్డి గారిలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి? ఆయన అంటే ఎందుకంత అభిమానం? ఆయన చేసినటువంటి కృషి ఏంది? ఆయనలో ఉన్న ప్రత్యేకత ఏంటి?
గతంలో ఉన్న అధికార పార్టీని ఢీకొనాలంటే ఇలాంటి నాయకుడు కావాలి, చురుగ్గా చురుగ్గా వాకు చాతుర్యం కావాలి, చురుగ్గా కార్యకర్తలను ముందుకు తీసుకుపోవాలి, కార్యకర్తలతోని మమేకమై ఉండాలి, వాళ్ళకి ప్రోత్సాహాన్ని ఉత్సాహాన్ని ఇవ్వాలి. అలాంటి నాయకుడు కావాలి ఈ రోజులలో. అంతేగాని నాయకుడు అంటే వస్తున్నా చూస్తున్నా పోతున్నా అనే నాయకులతోని పని కాదు. ఎందుకంటే గతంలో కూడా అది దాదాపుగా మీకు తెలుసు, గత రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఆ సంవత్సరంలోనే ఈ ఇప్పుడు కేసీఆర్ గారు దాదాపుగా పన్నెండు మంది ఎమ్మెల్యేలను కొనుగోలు చేసుకున్నాడు. ఆ టైంలోనే రెండో పీరియడ్లో రావడం, ఆ టైంలోనే కేసీఆర్ గారు పన్నెండు మంది ఎమ్మెల్యేలను ఆయన సొంతం చేసుకుని కాంగ్రెస్ పార్టీ నుంచి ఆయన ఉన్న ఎమ్మెల్యేలను ఆయన పార్టీలో విలీనం చేసుకొని అసలు వాస్తవానికి ప్రతిపక్షము హోదా లేకుండా చేసిన విధానం కేసీఆర్ ఆ విధంగా చేయడం వల్ల చాలా బాధగా బాధ అనిపించింది మాకు. అసలు కాంగ్రెస్ పార్టీ ఇంతగా బలహీన పడుతుంది, ఎవరు వస్తారు ఎవరు వస్తారంటే అది రేవంత్ రెడ్డి గారు రావడం వల్లనే ఈనాడు అధికారం రావడానికి గల కారణం కూడా రేవంత్ రెడ్డి గారు.
కానీ మీ పార్టీలో జరుగుతున్నటువంటి ఒక చర్చ చూసినట్టయితే పార్టీలో ఏండ్ల తరబడి నమ్ముకొని పార్టీని నమ్ముకొని ముందుకు సాగిన మాకు అవకాశం లేకుండా పోయింది, రేవంత్ రెడ్డి మొన్నటికి మొన్న టీడీపీ నుంచి వచ్చి సీఎం పదవిని దక్కించుకున్నారు అని చెప్పి ఒక రకమైనటువంటి చర్చ జరుగుతుంది రాష్ట్ర స్థాయి నాయకులు నాయకుల్లో. మీరు కూడా ఒక సీనియర్ నాయకులు, మీరు దీని మీద ఎటువంటి అభిప్రాయం వ్యక్తం చేస్తారు?
అంటే నేను చెప్పుకోవడానికి నలభై నాలుగు సంవత్సరాలు నేను పార్టీ జెండా పట్టుకొని ఇప్పటికి నలభై నాలుగు అంటే ఎయిటీ సిక్స్ నుంచి ఇప్పటి వరకు కొనసాగుతున్నా ఇంకా పార్టీలోనే. కాంగ్రెస్ పార్టీ తప్ప వేరే పార్టీలో మారలేదు, వేరే జెండా పట్టలేదు, పట్టను కూడా. ప్రాణం పోయినా ఇదే జెండా కప్పుకొని చస్తా తప్ప వేరే జెండా ముట్టుకునేది లేదు. అదే రేవంత్ రెడ్డి గారి గురించి చెప్పాలంటే ఆయన ఒక చిన్న స్థాయి నుంచి, చిన్న స్థాయి మామూలు జెడ్పీటీసీ నుంచి
ఏళ్ల తరబడి పార్టీని నమ్ముకొని ఉన్న నాయకులను కాదని రేవంత్ రెడ్డి గారికి సీఎం పదవి రావడం కరెక్టేనంటారా?
కరెక్టే. ఎందుకంటే ఒక పార్టీని నడిపించే నాయకుడు కావాలి మాకు.
పార్టీని అమ్ముకునే నాయకుడు కాదు, పార్టీని నడిపించే నాయకుడు కావాలి. ఈరోజు యువతను ప్రోత్సహించే నాయకుడు కావాలి, ప్రజలను పాలించే నాయకుడు కావాలి. అందుకే ఈరోజు ప్రజా దర్బారు పెట్టి ప్రజలల్లో మంచి స్పందన. వాస్తవానికి మీకు మీరు చూస్తుండొచ్చు, ప్రజలు ప్రతి మంగళవారం శుక్రవారం నాడు ప్రజా దర్బారుకు పోయి ఒకసారి చూడండి, వాళ్ళ బాధలు, వాళ్ళకున్నవి ఎలా సమస్యలు అన్నీ చెప్పుకోవడం, వాళ్ళు కంప్యూటర్లో ఫిట్ చేసుకోవడం, మన వాళ్ళ స్థానిక వాళ్ళ ఏది నియోజకవర్గాలకు పంపించడం.
సమస్యలు, ఇబ్బందులు పంపించడం. కానీ ప్రజా దర్బార్లో ఇచ్చినటువంటి అర్జీలకు కూడా ఇంతవరకు అనేక వాటికి పరిష్కారం లభించడం లేదు అనే ఒక అసంతృప్తి కూడా ప్రజల్లో ఉంది కదా.
లేదు లేదు లేదు, చాలా వరకు సమస్యలు చాలా పరిష్కారమైనాయి. అది మీరు చూసే ఉండొచ్చు. ఇప్పుడు హనుమంత్ గారు ఒకటి వచ్చి ఇప్పుడు పదిహేను నెలలు అవుతుంది గవర్నమెంట్ వచ్చి పదిహేను నెలలు, గత గవర్నమెంట్ పది సంవత్సరాలు అయింది. ఏం చేసింది? పదిహేను నెలల్లో ఆరు గ్యారెంటీలో నాలుగు గ్యారెంటీలు అమలయ్యాయి. ఉచిత బస్సు, గ్యాస్ సిలిండర్, రెండు వందల యూనిట్ల కరెంటు, ఇప్పుడు మొన్నటి మొన్న రేషన్ బియ్యం, మళ్ళీ రైతు రుణమాఫీ, రైతు భరోసా లాంటివి గత ప్రభుత్వం చేసి.
ఇక్కడ ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది, ఎవరు అడగని ఉచిత బస్సు ఇచ్చిరు, ఉచిత బస్సు దానివల్ల మహిళలకు ఉచిత బస్సు ఇవ్వడం వల్ల పెద్దగా ప్రయోజనం లేదు. అదేవిధంగా మీరు సిలిండర్ అంటున్నారు, చాలామందికి సిలిండర్ ఇంతవరకు రావడం లేదు. ఇరవై ఐదు వందలు అంటున్నారు, ఇరవై ఐదు వందలు ఎవరికి రాలేదు. కాకపోతే కొన్ని కొంతమందికి ఉచిత కరెంటు వచ్చింది, రైతులకు కూడా రుణమాఫీ పూర్తి స్థాయిలో కాలేదు. ఇట్లా అరకొరగా కొంత కొంతనే జరుగుతున్నాయి, పథకాలు పూర్తి స్థాయిలో అమలు కావడం లేదు అనే విమర్శ ఉంది కదా, దీన్ని మీరు ఎట్లా స్పందిస్తారు?
విమర్శలు అనేటివి ప్రతి పా ప్రతి ప్రభుత్వం మీద విమర్శలు ఉంటాయి. ఎందుకంటే పనులు చేస్తుంది ఇప్పుడిప్పుడే కదా, మనము పదిహేను నెలలు అయింది కదా, పదిహేను పది సంవత్సరాల రుణమాఫీ చేయలేదు. రైతు భరోసా అనేది ఐదు ఎకరాలు పది ఎకరాలకు ఇవ్వాలి. వందల ఎకరాలకైతే ఇస్తే ఈనాడు ఎంత ఏడు లక్షల కోట్ల రూపాయలు అప్పయింది. అది ఎవరు తీర్చాలండి? ప్రజలే కదా. అంటే ప్రజలమంటే మేమే కదా, మా మీదనే పడుతుంది కదా భారం అంతా. మరి ఎవరు కట్టాలి ఇవన్నీ? అది ఆలోచించలే.
సంవత్సర కాలం గడిచిపోయింది. ఈ సంవత్సరము సంవత్సరంన్నర కాలంలో ఉన్నటువంటి రేవంత్ రెడ్డి పరిపాలన మీకు సంతృప్తిగా అనిపిస్తుందా?
చాలా బాగుంది. అసలు ప్రజలు ఈరోజు ఈ విధంగా వాళ్ళు సుఖ సంతోషంగా ఉన్నారంటే అది రేవంత్ రెడ్డి గారు తీసుకున్న మేనిఫెస్టో, ఆయన చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు, మొన్నటికి మొన్న యాభై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చారండి. గత ప్రభుత్వంలో ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి?
మీరు యాభై ఐదు వేల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు ఇచ్చారని మీరు అంటున్నారు, కానీ ఆల్రెడీ మేము ఇచ్చిన ఉద్యోగాలకే కొత్తగా సంతకం పెట్టి అపాయింట్మెంట్లు ఇస్తున్నారు రేవంత్ రెడ్డి గారు అని చెప్పి బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. ఇవి కంప్లీట్గా పూర్తిగా మీరు ఇచ్చిన ఉద్యోగాలు కాదని వాళ్ళు విమర్శిస్తున్నారు. దీనికి మీరు ఏమంటారు?
ఇప్పుడు చెప్పుకోవడానికి వాళ్ళకి ఎలాంటి ఆస్కారం లేదు. గత ప్రభుత్వమే చేసి ఉంటే ఇవాళ మీరు ఓడిపోయే వాళ్ళు కాదు కదా, ప్రతిపక్షంలో కూర్చునే అవసరం మీకు లేదు కదా. ప్రతిపక్షంలో కూర్చున్నారంటే ఇక మీరు అసలు ఫామ్ హౌస్కే పరిమితమయ్యారు. ఫామ్ హౌస్ నుంచి ఇంతవరకు మీరు కూడా ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి వచ్చి ప్రజల కోసం ప్రజల తరపున కొట్లాడే నాయకుడు కావాలి. ఒక్కనాడైనా కనీసం అసెంబ్లీకి ఏనాడు ప్రమాణ స్వీకరణ నాడు వచ్చిండు, మళ్ళీ మొన్న వచ్చిర్రు. మరి ఇంతవరకు అయితే ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీకి అయితే వచ్చి మాట్లాడాలి కదా. రేవంత్ రెడ్డి గారు కూడా అదే, మా సీఎం గారు అదే మాట్లాడుతుర్రు. ప్రతిపక్ష నాయకునిగా మీ యొక్క సూచనలు మీ సలహాలు మాకు ఇవ్వండి, ఒక పెద్ద మనిషిగా పెద్ద దిక్కుగా రండి, అసెంబ్లీకి రండి, మాకు మీ చే మీరు మేము ఏం చేయాలి ఏం చేయ చెయ్యాలో చెప్పండి. ఏదన్నా మేము
కేసీఆర్ తరఫున కేటీఆర్ హరీష్ రావు గారు ఉన్నారని అంటున్నారు కదా.
హరీష్ రావు గారే మాట్లాడుతున్నారు, కేసీఆర్ కేటీఆర్ గారే మాట్లాడుతున్నారు. ఏమున్నా వాళ్ళు దెప్పి పొడుచుడు తప్పితే ఈ ప్రభుత్వం ఏం చేసింది ఈ ప్రభుత్వం ఏం చేసింది అడుగు తప్పితే గత ప్రభుత్వంలో మేమేం చేశాము అనేది మాత్రం చెప్పడం లేదు వాళ్ళు. గత ప్రభుత్వంలో కాళేశ్వరం కట్టిరండి, ఎన్ని కోట్లు? లక్ష యాభై వేల కోట్లు. ఎవరి సొమ్ము అది? మన సొమ్మే కదా.
కానీ కాళేశ్వరం వల్ల గ్రామ గ్రామానికి కూడా గోదావరి జలాలు వచ్చినాయి, ప్రతి చెరువులో గోదావరి జలాలు నిండుతున్నాయి. అది మేము కాళేశ్వరం కట్టడం వల్లే అని బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు కదా, వాస్తవం కాదంటారు అది?
వాస్తవమైతే కాళేశ్వరం ఎందుకు కూలిపోయిందండి? కాళేశ్వరం నుంచి నీళ్ళు వచ్చి ఉంటే ఎన్ని ఎకరాలకు నీళ్ళు ఇచ్చారు వాళ్ళు? చూపించమనండి. ప్రజల్లోకి వచ్చి కాళేశ్వరం నుంచి వెయ్యి ఎకరాలకు ఇచ్చారా, లక్ష ఎకరాలకు ఇచ్చారా? ఇవన్నీ అయితే ఉండాలి కదా అక్కడ. మరి ఏది ఇంతవరకు కనీసం కాళేశ్వరాన్ని చూడడానికి కూడా పోయిన పాపాన పోలే వాళ్ళు. కాళేశ్వరంది పక్కన పడేసి ఉండ్రు. వాళ్ళు ఎప్పుడు పడితే వాళ్ళకు కొత్త రాగం అందుకుంటారు. ఏమని? ఈ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ఎట్లా ఎండగట్టాలి, వీళ్ళని చెయ్యనియొద్దు, ప్రజలకు అందుబాటులో ఉండనివ్వద్దు, ప్రజలకు ఎలాంటి లబ్ధి చేకూరొద్దు అనే ఆలోచన వాళ్ళది. అంతే తప్ప ప్రజలకు మేలు జరగాలి మేలు జరగాలి అనే వాళ్ళు ఈ మధ్యన ఇక మీకు ఎస్సీ వర్గీకరణ కాంగ్రెస్ గవర్నమెంట్లో గత ప్రభుత్వం ఎస్సీ వర్గీకరణ చేస్తా చేస్తా అని పదేళ్ళు గడిపింది, చెయ్యలే. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పదిహేను నెలలు అయింది. పదిహేను నెలల్లో ఎస్సీ వర్గీకరణను పట్టుబట్టి వర్గీకరణ ఇవాళ అమలు చేసిర్రు, అసెంబ్లీలో పెట్టిర్రు, ఓకే చేసిర్రు. అది మీరు ఎందుకు చేయలేదు?
Like and subscribe. Like and subscribe.